నేను పెట్టిన కార్యక్రమం చూస్తే ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని పిలిపించారు అది ఒక ప్రభంజనం అయింది ఒక ఉద్యమ స్ఫూర్తితో ఇచ్చారు అప్పుడు పార్టీ లేకపోయినా ఆ పార్టీకి సారథులు ప్రజలే సాన్నిధ్యం నుంచి గెలిపించే పరిస్థితికి వచ్చారు ఈ రోజు నేను మీ అందరి సహకారం అడుగుతున్నాను ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రా కదలి రా ఇది మీ అందరి బాధ్యత మేము వేదిక పైన ఉండే వ్యక్తులనే కాదు నేను పవన్ కళ్యాణ్ గారే కాదు ఇది మనందరి సమిష్టి బాధ్యత ఉన్నా కాదా అని మిమ్మల్ని సమిష్టి బాధిత అయితే రాష్ట్రాన్ని కాపాడుకుంటామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఈ రోజు మనందరం చేసే సంకల్పం తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా తయారు కావాలి అది చేసుకునే సత్తా మనకుంది తెలుగు థియేటర్లు ఉన్నాయి కానీ ఈ రోజు మన రాష్ట్రంలో మాత్రం ప్రజాస్వామ్యం కూడా లేకుండా ఏదైతే బ్రహ్మాండంగా చైతన్యంతో పోయే తెలుగు జాతి భయపడే పరిస్థితికి వచ్చిందంటే ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి మళ్ళీ తెలుగు జాతికి పూర్వ వైభవం తెచ్చుకునే బాధ్యత మనందరిదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ప్రారంభించారంటే ప్రకాశం జిల్లాలో ప్రారంభించారు పౌరుషాల గడ్డ ప్రకాశం జిల్లా ఉరా కాదా బ్రిటిష్ వాళ్ళకి ప్రకాశం పంటలు చొక్కా విప్పి కాలసారా కాలువండిని గుండె చూపించిన బ్రహ్మాండమైన నాయకుడు పుట్టిన గడ్డ పుణ్య భూమి ఈ ప్రకాశం జిల్లా ఏ తమ్ముళ్ళు ధైర్యం ఉందా లేదా కేసులకు భయపడతారా మీరు సైకోకు భయపడతారా మీరు ఇంకో పక్క ప్రకాశం జిల్లా ఒంగోలు గిత్త ఒంగోలు బుల్ అయితే మన దేశంలో కొంతవరకు పాపులారిటీ రాలేదు కానీ ఈ రోజు మీరు చూస్తే బ్రెజిల్లో ఒంగోలు గిత్త బ్రహ్మాండంగా పరిగెత్తా ఉంది తమ్ముళ్ళు అది వాస్తవం నేను రెండు వేల రెండు మన నేషనల్ గేమ్స్ పెట్టాం ఆ రోజు ఒంగోలు గిత్తని నాస్కెట్ కింద వీరాని పేరు పెట్టి ప్రమోట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఏదో నేను మీకు చెప్పడం కాదు రెండు వేల రెండు అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే ముందు ఈ ఒంగోలు గిత్తని ప్రమోట్ చేశామంటే ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక్క విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా నేను చిన్నప్పుడు చూసా ఎద్దులే సర్వస్వం అప్పుడు ఈ యొక్క కారులు లేవు విమానాలు లేవు కరెంట్ కూడా లేదు ఎద్దులతోనే మడక దున్నాలి దుక్కి చేయాలి ఎద్దులతోనే కపిల్ తీయాలంటే నీళ్లు పైకి తీయాలి అలాంటి ఎద్దులతోనే ట్రాన్స్పోర్ట్ చేయాలి రవాణా ఎక్కడికి పోవాలన్నా మార్కెట్కి పోవాలన్నా అప్పుడు ట్రాక్టర్లు కూడా లేవు ఆ ఎద్దులతోనే ఎడ్ల బండ్లోనే ఎక్కడన్నా మనం ప్రయాణం చేయాలన్నా పొంగళ్ళు పెట్టాలన్నా ఎడ్ల బండ్లే ఆధారం అలాంటి రోజుల నుంచి ఈ రోజుకి మార్పు చూస్తే కార్లు వచ్చాయి డ్రైవర్లెస్ కార్లు వచ్చేసాయి కారులో డ్రైవర్ కూడా అవసరాలా కారు ఎక్కి కంప్యూటర్ ఆన్ చేస్తే ఏ ఊరికి పోవాలో ఏ ఇంటికి పోవాలో నేరుగా వెళ్ళే రోజులు వచ్చాయి కానీ ఇంకా పేదరికం ఉంది తమ్ముళ్ళు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మన భవిష్యత్తు మన చేతుల్లో ఉంది అవునా కాదా అని అలాంటి భవిష్యత్తుకు నాంది పలకాల్సిన అవసరం మనందరి మీద ఉంది ఇంకో ప్రకాశ ఇదే ప్రకాశం జిల్లా గెలాక్సీ గ్రనైట్ ప్రపంచమంతా ఎవరైనా మంచి ఇల్లు కట్టాలంటే ైట్ అయ్యారంటే అదే గెలాక్సీ గ్రనైట్ నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి అపోజిషన్ లో ఉండి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి మొత్తం అమ్ముకోవాలని చూస్తే దాన్ని గట్టిగా పోరాడి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజు ఏమవుతా ఉందో చూడండి అక్కడ గెలాక్సీ గ్రనైట్ మొత్తం కడప నుంచి పులివెందుల నుంచి వచ్చి జగన్ అండ్ కంపెనీ దోచుకునే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్క ఈ కనిగిరి సభ ద్వారా పిలిపిస్తున్నా సైకో పాలన పోవాలి సైకిల్ పాలన రావాలి ఆ పిలుపుకు మనందరం కూడా సిద్ధం కావాల్సిన బాధ్యత ఉంది ఈరోజు నేను మీ అందరికి విజ్ఞప్తి చేసేది ఒకటే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకి తెలుగువారు ప్రపంచం మొత్తం పది కోట్లున్నారు అందులో ఐదు కోట్ల మంది తెలంగాణలో ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో ఉన్నారు ఐదు కోట్ల మంది మన రాష్ట్రంలో ఉన్నారు ఇంకో పక్క మీరు చూస్తే కనిగిరిలో ఉండే వాళ్ళు ఇక్కడ పేదరికంలో ఉన్నారు కనిగిరి వదిలిపెట్టి హైదరాబాద్కి పోయినా బెంగళూరుకి పోయినా కలిగిరి నుంచి పోయిన వాళ్ళు బ్రహ్మాండంగా కోట్ల రూపాయలు సంపాదించారు దానికి కారణం మీరు ఒక్కసారి ఆలోచిస్తే అలాంటి అవకాశాలు ఇక్కడ క్రియేట్ చేస్తే ఈ వెనుకబడిన ప్రాంతమైన కలిగిరి బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది అదే హామీ ఇస్తున్నా తప్పకుండా దశ దిశ కలిగిరికి మార్చే అబ్బాయి తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం ప్రభుత్వం అనేది ఐదు సంవత్సరాలకు ఒకసారి మ్యాండేట్ ఇస్తారు మీరంతా మీరు అనుకుంటే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు ఎన్నుకున్న ప్రభుత్వం ఒక ట్రస్టీగా ఉండాలి ప్రజలకు మంచి చేయాలి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజల్లోకి వచ్చి నేను ఈ పనులు చేశానని చెప్పే ధైర్యం ఉండాలి నేను అడుగుతున్నా ఈ ఐదు సంవత్సరాల్లో మీకు న్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ ఒక్క వ్యక్తి జీవన ప్రమాణాలు పెరిగాయని మిమ్మల్ని అడుగుతున్నా ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అభివృద్ధి సంక్షేమం ఈ రెండు కూడా రెండు కళ్ళు లాంటివి అందుకే సైకిల్ కి రెండు చక్రాలు ఎప్పుడు కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఈ దేశంలో సమీక్షమ కార్యక్రమాలకు నాంది వెలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు మన నాయకుడు రెండు రూపాయల కేజీ బియ్యం దేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వ్యక్తి ఎన్టీఆర్ సగంధరికే చీరా దోవతి పేదవాళ్ళకు పక్కా ఇళ్ళు యాభై రూపాయలకి హెచ్పి కరెంట్ ఇచ్చి మొత్తం సంక్షేమ కార్యక్రమాలకు నాంది పలికి ఆ తర్వాత భారతదేశానికి మనం ఒక ఆదర్శమయ్యే పరిస్థితికి వచ్చాం అయితే ఇటీవల ఐదు సంవత్సరాల నుంచి ఎక్కడా అభివృద్ధి లేదు ఏమి అభివృద్ధి జరగకుండా బటన్ నొక్కే కార్యక్రమం పెట్టానంటాడు నేను అడుగుతున్నా మిమ్మల్ని మీకు ఇచ్చేది పది రూపాయలు మీ దగ్గర దోచుకునేందుకు దోచుకునే ఎందుకమ్మలు వంద రూపాయలు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏంటి దోపిడీ ఒక సుపరిపాలనంటే ప్రజలకు ఖర్చులు తగ్గించి ఆదాయాన్ని పెంచి జీవన ప్రమాణాలు పెంచగలిగితే అది సుపరిపాలన ఇది సుపరిపాలన కాదు మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు నేను ఐటీని ప్రమోట్ చేశా ఒక విజన్ ఇచ్చా దూరదృష్టితో ఇంకో పక్క హైదరాబాద్ ని కేంద్రంగా తెలుగు వారి కోసం ఒక రాజధాని అభివృద్ధి